అంటే ఉప ముఖ్యమంత్రి కాబట్టి అది ఎట్ట తీసుకో ఎట్ట పడితే అట్ట తీసుకుంటారా ఏంటి? అంటే ఇప్పుడు మరి జగన్ గారిది అయితే బాగా చెప్పారు కదా మీరు, pawan kalyan అయితే మాత్రం అంటాను.
మేము తీసుకు ఎప్పటి నుంచో ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను రా, ఆ అమ్మాయికి I love you చెప్పాలని అనుకుంటున్నా. హా, చూడు మాధవి, నిన్ను చాలా సంవత్సరాల నుంచి నిన్ను నేను ప్రేమిస్తున్నాను, నువ్వు కూడా నేనంటే ఇష్టం ఉంటే చెప్పు, ఇద్దరు కలిసి పెళ్లి చేసుకుందాం. ఏమంటావు? ఈ విధంగా ఈ విధంగా
అవును, ఎవరు మిమ్మల్ని జగనన్న ఫ్యాన్స్ కొట్టపోయారా ఎప్పుడన్నా?
ఎవరు లేరు,
కొడతారని అని చెప్పేసి ఏదో అన్నారంట మీరు వాయిస్ ఇమిటేట్ చేస్తుంటే.
అట్లా ఏం లేదు. ఒక ఆయన అన్నాడు, అయితే ఆయన తర్వాత ఫస్ట్ ఇట్లా చేయకూడదు అటు ఇటు అన్నారు. అన్న ఇట్లా నేను ఆర్టిస్ట్ అన్నా, ఏదో పని వచ్చింది బతుకు తెరువు చేసుకున్నాను చేశాను అంతేను, అంతేగాని జగన్ అన్న అంటే నాకు వేష ద్వేషం, లేకపోతే ఇంకొక ఆయన అంటే నాకు ద్వేషం, లేకపోతే వాళ్ళంటే ఇష్టం వీళ్ళంటే పగ, అదేం లేదన్నా. నేను ఇప్పటికీ ఎప్పటికీ ఒకటే కళాకారుణ్ణి, అవకాశం వస్తే చేస్తా.
కళాకారుని, ఆర్టిస్ట్.
మీరు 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 నన్ను పిలిచి ఒక మంచి ఆపర్చునిటీ ఇచ్చినా నేను చేస్తా. మా కళాకారులకి పని ఇస్తేనే చేస్తున్నాం అన్న తప్ప మేము అలా పోయేటోళ్ళం కాదు. సో అది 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 పరిస్థితి క్లియర్ క్లారిటీగా చెప్పాను.
ఓకే.
ఇంకా చాలామంది నన్ను అప్రిషియేట్ చేశారు ఫోన్ చేసి.
ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చినాయి. ఆ ఎన్నికలకు ముందు జగన్ ఏమన్నారు, chandrababu నాయుడు ఏమన్నారు చెప్పండి.
ఇదే మాదిరిగా రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలు చూపించినటువంటి రిజల్ట్ చూస్తూ ఉంటే నాకేం అర్థం కావటం లేదు, పథకాలు ఏమయ్యాయో తెలియటం లేదు, అలాగే హవాతాతల ప్రేమలు ఏమయ్యాయో తెలియటం లేదు. ఏదేమైనప్పటికీ కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఒక విజయాన్ని ఇచ్చారు, మనం తీసుకున్నాం, చాలా వరకు కష్టపడి పనిచేశాం. మరో అవకాశం కూడా ఇస్తారని నేను అనుకున్నాను, కాకపోతే ఏమైందో ఏమిటో తెలియడం లేదు. ఓడిపోయినంత మాత్రాన వెనక్కి తగ్గిపోయేటువంటి పరిస్థితే లేదు. ప్రతినిత్యం ప్రతిరోజు కూడా ప్రజలతో ప్రజల్లో కలిసిపోయి ప్రజల యొక్క బాధలు, వాళ్ళు ఏదైతే ఇక్కట్లు పడుతూ ఉన్నారో అంతా కూడా గమనించి వాళ్ళతో దినదినంగా అడుగులు వేసే ప్రయత్నమే చేస్తూ ఉంటాం. ఈవేళ కూడా ఎప్పుడు కుంగిపో, నాకు ఇంకా వయసు ఉంది, ఖచ్చితంగా ప్రజలతో నడిచేటువంటి విధానం ఉంది. ఎనీవే రెండు వేల ఇరవై నాలుగులో గెలిచినటువంటి టీడీపీకి కూడా కంగ్రాచులేషన్ చెప్తూ వెళ్ళొస్తాను. ఇలా అన్న చెప్పారు.
అదే మన chandrababu సార్. ఇదే విధంగా చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది. రెండు వేల ఇరవై నాలుగులో ఇచ్చినటువంటి ఈ ఘన విజయం చూస్తూ ఉంటే ఒళ్ళు గొగ్గుడు పుచ్చిపోతూ ఉంది. ప్రజలు pawan kalyan గారు మీరిద్దరూ కలిసి నన్ను సపోర్ట్ చేయకపోయి ఉంటే ఈరోజు మనం చాలా ఇబ్బంది పడేటి వాళ్ళమి. ఖచ్చితంగా మీ అందరి ఆశీర్వాదం ఉంది కాబట్టి ఈరోజు మన పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చింది. మీ అందరినీ మంచిగా చూసుకుంటానని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాను. ఎనీవే, మీరు కూడా కంగ్రాచులేషన్ చెప్పినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అభినందనలు తెలియజేసుకుంటూ thank you very much. వెళ్ళొస్తాను. జయ జన్మభూమి. వెళ్ళొస్తాను.
ఇప్పుడు ఇది ఇమిటేట్ చేసేటప్పుడు ఈ వాయిస్ వెంటనే మార్చాలంటే అది వచ్చేస్తుంది, ఆటోమేటిక్గా వచ్చేస్తుందా, లేకపోతే దానికి ఏదన్నా ఇచ్చేయాలా?
అదే లేదు, వచ్చేస్తుంది. విషయం ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు మిమిక్రీ ఆర్టిస్టులు ఉన్నారనుకోండి, ప్రొఫెషనల్ మిమిక్రీ ఆర్టిస్టులు అనుకోండి, వాళ్ళ వాళ్ళ విధి విధానాలు వేరుంటాయి.
ప్రొఫెషనల్ ఆర్టిస్టులు ఉంటారు కదా వాళ్ళు.
ఇప్పుడు మాకేంటంటే నాకు వచ్చిన తక్కువలో వెంట వెంటనే తీసేసుకుంటా, ఇన్ని ఆర్డర్లు ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు ప్రకాష్ రాజ్ గారు ఉన్నారు, ఓయ్ నా గురించి ఏం తెలిస్తే మాట్లాడుతున్నావురా? ఏయ్ స్వప్న సంక్రాంతి ముగ్గు అయితే ఆందోళన గొప్పెమ్మంటరా, నన్నే చంపుతావా? చంపేస్తారో, నేను మునార్కిని బా. ఈ సెక్షన్లో ఉంటుంది వాయిస్. ఒక్కసారి ఆ పురాణాలు దాటి వచ్చి చూడు, అవసరాల కోసం దారులు తొక్కే పాత్రలు తప్ప హీరోలు విలన్లు లేని నాటకంలో. అన్నగారిది సైకో సాయి కుమార్ అన్న.
సాయి కుమార్.
ఇప్పుడు chandrababu సారు, జగన్ గారు, పాల్ గారు, బాలయ్య బాబు గారు, ప్రకాష్ రాజ్ గారు, సాయి కుమార్ సార్ గారు, సుధాకర్ గారు, సుమన్ శెట్టి అన్న, వీళ్ళందరి వాయిస్లు ఒకే ప్యాటర్న్లో ఉంటాయి.
ఓకే.
ఇదే మాదిరిగా చూస్తూ ఉంటే మీ అందరికి కూడా ఎప్పుడు ఇలాగే ఉండాలని హైదరాబాద్కి వచ్చాను. మన గురించి తెలుసుగా, తగదిమి తగదిమి తలాంగు తగదిమి. ఏంట్రా నువ్వు మాట్లాడేది? అబ్బా అబ్బా వన్ వన్ అవన్నీ ఒకే టూన్లో ఉంటాయి.
అందుకని ఈ
అంతే,
అది చేయగలుగుతారు, ఈజీ మీకు ఈజీగా చేయగలుగుతారు.
ఈజీగా వచ్చేస్తుంటాయి. అంటే ఒక ఒక ట్రాక్లో ఉన్న వాయిస్లు అనమాట ఇవన్నీ.
కష్టంగా అనిపించేది ఏది?
మహేష్ బాబు సార్ వాయిస్ ఎవరు చేయలేరు.
అవునా?
అల్లు అర్జున్ గారిది. ఈ ఈ ఈ అల్లు అర్జున్ గారు, మహేష్ బాబు గారు, ఈ సమ్ వాయిసెస్ కొన్ని ఉన్నాయి, అవన్నీ చాలా డిఫరెంట్.
హ్మ్. బయట కూడా బయట ప్రొఫెషనల్ మిమిక్రీ ఆర్టిస్టులు కూడా చేయలేరా వాళ్ళే?
ఆహా, ఎవరు చేయలేరు, ఆహా చాలా కష్టం.
కష్టమా? హ్మ్.
వాయిస్ని పట్టుకోవాలంటే ముందు మనం వాళ్ళని అబ్జర్వ్ చేయాలి.
హ్మ్.
వాయిస్ని పట్టుకోవాలంటే ఎవరిది
ట్రై చేయండి. మహేష్ బాబుది, అల్లు అర్జున్‌ది.
రాదు కదా, చేయలేం.
రాదా?
అమ్మా మహేష్ బాబు గారు వాయిస్ చేయాలంటే అది ఎలా ఉంటుందంటే, ఇది అనుకోండి, అది కింద ఉంటుంది, ఆ వాయిస్ కింద ఉంటుంది, దాన్ని ఎలా పట్టుకోగలం మన కిందకి వెళ్ళి?
ఆ! ఆ! ఓకే. ఆ! ఓకే.
ఇప్పుడు పైన వాయిస్, ఇప్పుడు ఇప్పుడు ఇది దశావతారం ఉంది, దశావతారంలో కమలాసన్ సార్ చెప్తారు కదా, ఆయన సైంటి ఏదో పోలీస్ ఆఫీసర్ ఏదో,
హ్మ్. అవును.
నా గురించి ఏం తెలుస్తే మాట్లాడుతున్నా, ఇది తెలుసు కదా, ఈ రాడ్డును తీసి వెనక పెట్టి ఒక్కసారి తట్టి తట్టి అడిగితే నిజం చెబుదువా, మామూలుగా చెబుదువా అంటే కొన్ని కొన్ని తగులుతూ ఉంటాయి మనం దాని మీదనే.
హ్మ్. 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 అది ఎస్‌పి బాలసుబ్రహ్మణ్యం చెప్పినటువంటి వాయిస్ అది.
అవును సార్ చెప్పింది, ఆయన చెప్పింది వాయిస్ అది.
హ్మ్. అవును.
అలా కొన్ని వాయిస్ల మీద మనకి ఎక్కడైతే ఉంటాయో అబ్జర్వ్ చేస్తూ ఉంటా. ఇప్పుడు నేను బండి మీద పోతుంటా, మాట్లాడుకుంటూ పోతా, ఎవరైనా చూస్తే పిచ్చోడు అనుకుంటారు బండి మీద పోయేటప్పుడు.
హ్మ్. హ్మ్. అదే.
ఎవడ ఎక్కడైనా మనం కార్యక్రమంలో కలిసినప్పుడు ఉన్నాం అనుకోండి, మీ ధోరణి మీది అయితే మా ధోరణి మాది, ఏడు ఊరున్నారు డిఫరెంట్గా అని చూస్తుంటాం. వాళ్ళు వెంటనే ఇప్పుడు సీనియర్ డైరెక్టర్ సాగర్ సార్ ఉన్నారు, చనిపోయారు.
హ్మ్. అవును.
ఆయనకి నేనంటే భలే ఇష్టం, చాలా ఇష్టం.
అవునా? హ్మ్. ఆయన చనిపోయినప్పుడు చెన్నైలో ఉన్నా నేను. వెళ్ళాను నేను.
వెళ్ళే వెళ్ళారా ఆయనతో లాస్ట్ సినిమా ఒక సినిమా చేస్తున్నారు, అందులో నాకు పాత్ర కూడా ఇచ్చారు, బాగా ఎంకరేజ్మెంట్ చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఆయన నేనంటే భలే ఇష్టం. ఆయన్ని రెండు మూడు సార్లు చూస్తూ ఉండేది. ఈరోజు చూస్తుంటే ఆయన వయసు ఆయనకి వినిపించాను, ఈరోజు చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది.
హ్మ్.
ఎరా సునీలు ఇలా రా, యాక్టింగ్ చెప్పేటప్పుడు జాగ్రత్తగా వినాలి, ముందుకెళ్ళాలి.
కొంచెం వణుకుతున్నట్టుగా అట్లా ఉంటదండి.
వణుకుతున్నట్టు అట్లా ఉండేది. అది నేను బాగా గమనించి గమనించి గమనించి, గురువుగారు మీ వాయిస్ నేను చేస్తాను అన్న, ఎలా రా అన్నాడు. అప్పుడు ఇది చేసి చూపించా.
హ్మ్.
ఇట్లా ఆయన ముందు రాల భయ చేయరా అన్నాడు. ఏమైంది రా అన్నాడు.
ఆ!
భయం వేస్తుందండి నేనన్నా. చే అమ్మని యాడ్ నుంచి వచ్చారు నువ్వు, బ్రహ్మాండంగా చేస్తాను, మళ్ళీ ఇప్పుడు ఏమైంది రా అంటే భయం వేస్తుందండి మిమ్మల్ని చూస్తే, నేను చేయరా.
ఆ!
నాకు ఎంత లా ఆయన పరిచయం లాస్ట్ దశలో పరిచయం అయ్యారు, ఎంత బాగా తీసుకున్నారో దగ్గరికి.
హ్మ్. హ్మ్.
నేనంటే ఎంత అభిమానం ఆయనకి.
అవునా?
హ్మ్.
నిజంగానే ఆయన చూపించిన ఆ విధానం, ఆయన ఇచ్చిన ఆ సపోర్ట్, బూస్టింగు చాలా దగ్గర తీసుకున్నాడు.
ఓకే.
అంత బాగా ఆయన సార్ గారు.
హ్మ్.
ఎవరు వచ్చినా ఎవరు వచ్చినా ఎవరైనా డైరెక్టర్స్ వచ్చినా, ప్రొడ్యూసర్స్ వచ్చినా, లేదా సమ్ ఆర్టిస్టులు కానీ టెక్నీషియన్స్ కానీ ఎవరైనా వచ్చినా కానీ, నేను మా గోడే మీరు ప్రతి సినిమాలో కూడా అవకాశం ఇచ్చి పెట్టుకోవాలి, మంచి ఆర్టిస్ట్ కూడా అనేవాడు.
హ్మ్.
Thanks అండి, నా గొప్ప అనుభూతి నిజంగా ఇంతమందితో ట్రావెల్ అవ్వడం.
హ్మ్. ఆయన వినాయక్ గురువు, శ్రీను వైట్ల గురువు, జి నాగేశ్వరరెడ్డి గురువు, ఏఎస్ రవికుమార్ చౌదరి గురువు, అంతమంది శిష్యులు ఆయన ఆయన నుంచి వచ్చారు.
అలాంటి ఆయన ఆయన నన్ను వదిలేవాడు కాదు, పట్టుకునేవాడు, కూర్చొని పెట్టి ఆయన టిఫిన్ చేస్తూ కూడా తినరా.
హ్మ్. అవునా? ఆ!
చిత్రం ఎక్స్ అని ఒక సినిమా చేసాం, మీకు ఐడియా ఉందా లేదా?
చిత్రం?
ఎక్స్ రమేష్ బూది, మన ఎస్కోట విజయనగరం సైడ్ అబ్బాయి, ఆయనతో చేసాం.
ఆ! ఓకే. హ్మ్.
వీళ్ళు ఏం చేశారు, వేరే వాళ్ళ ద్వారా సా సార్ని కలవడానికి వెళ్ళారు, మన సాగర్ సార్ని గెస్ట్గా పిలుద్దామని ఫిలిం ఛాంబర్కి.
హ్మ్. హ్మ్.
ఎంతసేపు పిలిచినా రావట్లేదు ఆయన, ఎవరు పిలిచినా రావట్లా. ఇంకటి కాదు ఏంటన్నా ఏంది అని అంటే, ఆయన మనకి బాగా ఇష్టం, ఎవరు రమేష్ చెప్పింది బాగా ఇష్టం, ఆయన వచ్చి ఏదైనా పోస్టర్ లాంచ్ చేస్తే బాగుంటుంది కదా సునీలు, కొంచెం ఏజ్డ్ మళ్ళీ అది ఇది అన్నాడు. అలా అది మన మనకుండే రిలేషను అది వేరు, ఇతనికి తెలీదు. ఏం మాట్లాడుతున్నావునా పదా, మనం మనమేమో ఒక్కసారి పిలిస్తే వచ్చేస్తాడు. వెళ్ళిపోయినా వెళ్ళిపోయి గురుగారు గురుగారు అన్న, ఏరా అన్నాడు ఆయన. గురుగారు నేను ఒక చిన్న సినిమా చేశాను గురుగారు, చిన్న చిత్రం ఎక్స్ ఒక పోస్టర్ లాంచ్ చేస్తున్నాం, మీరు ఖచ్చితంగా రావాలా అని అన్న. ఎప్పుడు రా అన్నాడు. రేపు పదిన్నర. సరిపోరా వచ్చేస్తాను అన్నాడు.
హ్మ్.
అసలు వాళ్ళు బయటకు వచ్చాక ముద్దు పెట్టేశాడు నాకు.
హ్మ్. హ్మ్.
ఎందుకు ఎందుకు అని అంటే, ఇది మేము రెండు మూడు సార్లు పోయి పిలిచాము రాలేదు ఆయన, నువ్వు వెళ్ళి అట్లా మాట్లాడంగానే వచ్చాడు.
హ్మ్.
లేదన్నా గురువు గారు బాగా ఇష్టం నేనంటే అంత ఉంది మా ఇద్దరికి.
హ్మ్.
సో ఆ చనువు వల్ల ఆయన రాగ, ఆయన దగ్గర నాకు ఆ చనువు ఉంది, నేను ఆ చనువు తీసుకోగలిగాను, ఆ చొరవ తీసుకోగలిగాను, ఆయన అందుకే వచ్చాడు.
అందుకనా? హ్మ్. హ్మ్.
అట్లా ఇప్పుడు రాజ్ కందుకూరి సారు మన బంగారం పిలుస్తాడు, రాజ్ కందుకూరి సార్ నిన్నే కలిసాం, మన ప్రణయ గోదావరి ట్రేజరు లాంచ్ అయిపోతున్నాం, ఆ సార్ చేతుల మీదుగానే లాంచ్ చేయించాం.
హ్మ్. అవునా? హుహు. ఓకే.
సార్ గారు, మన సాగర్ సార్ గారు, కొంతమంది ఇప్పుడు తరుణ్ అన్న అలాంటి వాళ్ళు
హ్మ్. తరుణ్‌తో కూడా మంచి ర్యాపో ఉందా? తరుణ్ భాస్కర్ తోటా?
అప్పుడు మాట్లాడేవాళ్ళు అంతే, ఇప్పుడు ఏం లేదు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు వాళ్ళంతా పెద్ద ఉన్నారు.
హ్మ్.
ఇక అంటే ఒకటి అన్నయ్య, మనతో పని చేశారు కదా, అంటే వాళ్ళతో పని చేశాం కదా, వాళ్ళతో ఢీ కొట్టే అంత స్థాయి మంది కాదు.
ఢీ కొట్టడం కాదు, వాళ్ళతోటి ర్యాపోర్ట్కి మెయింటైన్ చేయటం.
అంటే I mean ర్యాపో అలాంటిది లేదు. అంటే వాళ్ళ స్థాయికి మనం లేదు.
హ్మ్. హ్మ్.
అంటే పని చేసాం కదా అని చెప్పేసి ఆ చొరవ తీసుకొని నేను పని చేసాం కదా అని పలకరిస్తాం, పని చేసాం కదా అని చెప్పి చొరవగా మాట్లాడను, వాళ్ళకి ఇచ్చేటువంటి ఆ విధానం ఇస్తాం.
ఏ ఎప్పుడో అదేలే. ఎక్కడన్నా కలిస్తే పలకరించి వెళ్ళి. హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు మనం ఏదైనా గుర్తుపెట్టి ఏమయ్యా అరే బాగున్నా అంటే అన్న బాగున్నా అనుకోవడం తప్ప నాకే నేను ముందు అడిగేసి ఎలా రియాక్ట్ అవుతారో తెలియదు కదా.
హ్మ్. హ్మ్. అవునులే.
అందుకనే ఇప్పుడు మన జబర్దస్త్ మహేష్ అన్న ఆయన బాగా మనకి కొంచెం అనుకూలం, ఆయన మాట్లాడతాడు మాట్లాడతాడు రంగస్థలం మహేష్ అన్న బాగా మాట్లాడతాడు.
హ్మ్. అవునా? ఓకే. రంగస్థలం మహేష్. హ్మ్. హ్మ్.
రెండోది ఇటీవల మన వీడియోస్ కూడా వైరల్ అయినాయి కదా, అవన్నీ కూడా స్క్రీన్ షాట్లు పెడుతుంటాడు, కంగ్రాచులేషన్స్ అది ఉంది.
హ్మ్.
సో అది ఉంది అన్నతో ఆ చిన్న ర్యాప్ ఒకటి ఉంది.
ఓకే. హ్మ్.
కొంతమంది కలిస్తే మాత్రం బాగా మాట్లాడతారు అందరూ.
ఓకే.
అది పనిగా మన అవసరాన్ని నిమిత్తం మన మైండ్లో ఒకటి పెట్టుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం ఏదో అడగాలని అడగను, ఎందుకంటే ఆ ర్యాపో పోద్ది.
హ్మ్. ఓకే. హ్మ్.
అది వాళ్ళు చెల్లినప్పుడు వాళ్ళ విధానంతో మనం అడగకూడదు.
అదేలే.
మనం కూడా ఒక స్థాయికి వచ్చిన తర్వాత వాళ్ళు కూడా గుర్తించి.